For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇవాళ మనం ధర్మ కార్యాల గురించి మాట్లాడదాం. ఇప్పుడు ప్రతి మనిషికి జీవితంలో ఎక్కడో అక్కడ ఒక ఇబ్బంది అనేది వస్తుంది. ఏ మనిషి అయినా కావచ్చు, వ్యాపారంలో రావచ్చు, ఉద్యోగంలో రావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు. ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, వచ్చి తీరుతుంది. అది ఎవరైనా కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు. ప్రాబ్లం లేని మనిషి లేడు. ప్రాబ్లం అయితే కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడు కర్మ ఉంటేనే కదా జన్మ అనేది వచ్చింది. సో జన్మ ఉన్నప్పుడు కర్మ కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మన శాస్త్రాల్లో ఏం రాసున్నాయి? ఇది నేను ఇంకెవరో చెప్పట్లేదు, శాస్త్రాల్లో ఉన్నది చెప్తున్నా, పురాణాల్లో ఉన్నది చెప్తున్నా. ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని దాటడానికి ఎనిమిది రకమైన మార్గాలు ఉన్నాయి. ముందు ఎనిమిది మార్గాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మనం విభజిస్తే ఐదు మూడు కింద విభజించాలి. ముందు మూడు చెప్తాను. మంత్రం, తర్వాత ఆలయ దర్శనం, తర్వాత తంత్రం. సో ఇప్పుడు మంత్రం వచ్చింది, ఆలయ దర్శనం వచ్చింది, తంత్రం వచ్చింది. సో ఇవి కాకుండా, ఈ మూడు మార్గాలు కాకుండా ఇంకో ఐదు మార్గాలు ఉంటాయి. ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఇప్పుడు మంత్ర ఉచ్చారణ మీరు చేయొచ్చు, యంత్రం తంత్రం వాడొచ్చు, ఆలయానికి వెళ్ళొచ్చు. యాక్చువల్గా ఇవే బెస్ట్ ప్రాక్టీసెస్. మంత్రం రో మీకు పెద్ద సీరియస్ ప్రాబ్లం వచ్చేసింది, రోజుకు రెండు గంటలు యంత్రము తంత్రము తీసుకోండి, లేదంటే ఆలయ దర్శనం చేసుకోండి. దీంతో పాటుగా అన్నీ చేసుకుంటే మంచిది కదా. ఎనిమిది మార్గాల్లో ఒక మార్గమే ఎంచుకోవడం ఎందుకు? ఎనిమిదికి ఎనిమిది మార్గాలు అన్ని సంపూర్ణంగా మనం దాన్ని దానిలో ఉన్న ఎనర్జీ మనం గ్రాప్ చేయగలిగితే, తీసుకోగలిగితే మనకు చాలా మంచిది. సో ఫస్ట్ మంత్రోచ్చారణ, ఒక మంత్రం తీసుకోండి, ఓం నమ శివాయ, సింపుల్ మంత్రం, రోజుకు రెండు గంటలు చేయండి. ఒక యంత్రం తంత్రం మంచి తీసుకోండి. లేకపోతే ఆలయ దర్శనం, ఎన్ని ఆలయాలు కుదిరితే అన్ని ఆలయాలు, పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, తిరుపతి, కాశీ, మన రామేశ్వరం, తర్వాత చాలా ఉన్నాయి, గానుగాపురము, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా చెప్పుకుంటూ పోతే వందలు వందలు ఉన్నాయి. సో ఆలయ దర్శనం, మంత్రం, తంత్రం, ఇవి కాకుండా ఐదు మంది దగ్గర మనం ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళు ఎవరు అంటే అఘోర, ఋషులు, సిద్ధులు, అమ్మా నాన్న, గురువు.
వీళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. వీళ్ళందరూ సరి సమానమే, కానీ వీళ్ళ దగ్గర తీసుకున్నాము వాళ్ళ దగ్గర తీసుకోలేదు అన్నట్టుగా ఉండకూడదు. అమ్మా నాన్న దగ్గర కంపల్సరీ తీసుకోవాలి, మీ గురువు దగ్గర తీసుకోవాలి, ఋషులు దగ్గర తీసుకోవాలి, సిద్ధులు దగ్గర తీసుకోవాలి, అఘోరా దగ్గర కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉంటున్నారనుకోండి, ఇక్కడే మీకు అఘోరాలు ఉంటారు, మీకు ఇక్కడే ఋషులు దొరుకుతారు, సిద్ధులు దొరుకుతారు. లేదంటే మీరు శ్రీశైలం ఫారెస్ట్కి వెళ్ళిపోండి, ఋషులు సిద్ధులు అక్కడ దొరికేస్తారు. అఘోరాలు అయితే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు, అమ్మా నాన్న గురువు. సో ఎంత పెద్ద సమస్య అయినా రానివ్వండి, దాన్ని మనం దాటగలం. కానీ కొన్ని కర్మలు జన్మ జన్మల నుంచి క్యారీ అవుతాయి, అవి దాటడం కష్టమే, అవి అనుభవించాలి. కానీ ఏదో ఒక కష్టం ఉంది, ఒక ఆటంకం వచ్చింది, మీరు నైంటీ పర్సెంట్ తొంభై శాతం దాటేశారు, ఒక పది శాతం ఇరుక్కున్నారు, ముందుకు వెళ్ళట్లేదు ఆ పని. అలాంటప్పుడు నేను చెప్పిన ఎనిమిది మార్గాలు మీకు బాగా హెల్ప్ చేస్తాయి. నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే, ఎంత పెద్ద మీకు ప్రాబ్లం ఉన్నా, ఎంత పూర్వజన్మ నుంచి ఒక ఎలా చెప్పాలి పాపకర్మ మీ జాతకంలో ఉన్న ఈ దోషం ఉన్న ఆ దోషం ఉన్న కుజ దోషం ఉండొచ్చు, కాలసర్ప దోషం ఉండొచ్చు. ఈ ఎనిమిది మార్గాలు ఎంచుకోండి, ట్రై చేయండి. రాహుకేతు దోషం ఉంటే శ్రీకాళహస్తికి వెళ్తారు, నాగదోషం ఉంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తారు. సో బాలీవుడ్ హీరోయిన్స్ కూడా ఎవరికైతే కాలసర్ప దోషాలు ఉన్నాయో వాళ్ళు కూడా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నారు. రాహుకేతు దోషాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళైతే రెగ్యులర్గా శ్రీకాళహస్తికి వెళ్తారు. సో ఆలయ దర్శనం అనేది ఇంపార్టెంట్. సో ఏ ఆలయాలకు వెళ్ళాలి అది మీరు తెలుసుకొని వెళ్ళండి. లేదంటే మోస్ట్ పవర్ఫుల్ మూడు ఆలయాలు ఉన్నాయి, తిరుపతి, కాశీ, కామాఖ్య. ఈ మూడు ఆలయాలకి వెళ్ళిరండి. మంత్రం నేను చెప్పాను, మంత్రోచ్చారణ చేయండి. తంత్రం యంత్రం, ఒక యంత్రము తంత్రము తీసుకోండి. అండ్ మోస్ట్ పవర్ఫుల్ జీవితంలో ఆశీర్వాదం, కనిపించే దైవమే గురువు, అమ్మా నాన్న. అమ్మా నాన్న గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము, అఘోరా దగ్గర ఆశీర్వాదం తీసుకోలేదు, ఋషులు సిద్ధులు దగ్గర ఆశీర్వాదం తీసుకోలేదంటే కుదరదు సుమ. శాస్త్రాల్లో రాసుంది. ఈ ఫైవ్ ఈ ఐదు వ్యక్తుల దగ్గర మనం ఎలా అయినా ఆశీర్వాదం తీసుకోవాలి. ఏదో ఒక అఘోరా అని ఐడెంటిఫై చేయండి, అఘోరా దగ్గర ఆశీర్వాదం కంపల్సరీ తీసుకోవాలి. ఋషులు సిద్ధులు శ్రీశైలం ఫారెస్ట్లో ఉంటారు, అక్కడికి వెళ్ళి మీరు ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉంటారు. శ్రీశైలం ఫారెస్ట్లో చాలామంది ఎయిట్ మంత్స్ ఉండి మళ్ళీ ఫోర్ మంత్స్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. మీరు మీడియా హెల్ప్ తీసుకొని, యూట్యూబ్ హెల్ప్ తీసుకొని కింద నంబర్స్ డిస్ప్లే అవుతుంటే వాళ్ళు కాల్ చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. సో జీవితంలో ఏదైనా పెద్ద పని చేసే ముందు లేక పెద్ద ఒక ప్రాబ్లం వచ్చేసింది అంటే ఈ ఎనిమిది మార్గాలు ఉన్నాయి మనకు. చాలామందికి అసలు నమ్మకమే ఉండదు. అతని దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే పని అయిపోతుంది, ఈ గుడికి వెళ్తే పని అయిపోతుంది, తెలీదు జనాలకి. అమాయకులు అలానే పది ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయిపోయినా అనుభవిస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళ భార్య వేధిస్తూ ఉంటుంది, వాళ్ళ భార్య వేధిస్తూ ఉంటుంది, వీడికేమో ఏం అర్థం కాదు, ఎలా మాట్లాడాలి. సో ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ లేకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ సొల్యూషన్ అయినా ఉంటుంది. మీ భార్య ఎంతో కొద్దిగా మారుతుంది, అర్థమవుతుంది ఆమెకి నీ ప్రాబ్లం ఏంటి అని. నువ్వేమో కింద మీద అయిపోతున్నావు, ఏమీ చెప్పలేకపోతున్నావు. ఇవాళ మెయిన్ సమస్య అదే కదా, భార్య భర్త డైవర్సు. దాన్ని కంప్లీట్గా మనం అవాయిడ్ చేయలేం కాదు, ఎంతో కొద్దిగా. ఇప్పుడు వన్ ఇయర్లో డైవర్స్ అవ్వాల్సింది మీకు కనీసం ఒక టెన్ ఇయర్స్ ఎక్స్టెండ్ అవ్వచ్చు. రోజు వేధించే మీ భార్య మిమ్మల్ని కొద్ది కొద్దిగా అర్థం చేసుకోవచ్చు. ఒక ఫైవ్ ఇయర్స్ పడవచ్చు ఆమెకి మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి, కానీ ఒక మార్పు అయితే వస్తుంది కదండి. అలా రోజు ఇరుక్కొని అదే బాధలో అదే తీవ్ర స్థాయిలో మనోవేదన అంటే అనుభవించడం అసలు అసలు వర్ణించలేనండి. సో ఇలాంటి దారులు ఎంచుకోవాలి. అందుకనే శాస్త్రాల్ని నమ్మాలి. మన వాళ్ళు ఏమనుకుంటారంటే అసలు ఇది మారదు, ఇక ఇంతే నా జీవితం, ఇలానే సర్దుకుపోతా, మా భార్య ఇంతే, నాకు డైవర్స్ అయిపోయింది, నేను ఇంకా ఎదగలేను, నా కెరియర్ ఇంతే. ఎవరు చెప్పారు నువ్వు ఎదగలేవని? తెలీదు ఎప్పుడు జీవితం మారుతుంది. అసలు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒకప్పుడు లారీ నడిపే వాళ్ళు ఇవాళ పెద్ద పెద్ద హోటల్కి యజమానులు. సో రోడ్డు మీద పల్లీలు బజ్జీలు అమ్మేవాడు కూడా రోజుకి పది ఇరవై వేలు సంపాదిస్తున్నాడు ఇవాళ. నీకు చదువు ఉందా చదువు లేదా కాదు, నీ టైం బాగుండాలి, నీకు అన్నీ కలిసి రావాలి, ఎవ్వరు ఆపలేరు. సో నేను చెప్పింది మీరు అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. సో నేను చెప్పింది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం మాట్లాడదాం. మంత్ర ఉచ్చారణ అయితే ఎంతో కొద్దిగా చేస్తారు, యంత్రం ధరిస్తారు, తర్వాత ఆలయాలకు కూడా రెండు మూడు సార్లు వెళ్ళొస్తారు. కానీ ఆశీర్వాదం, మీరు అమ్మ నాన్న ఆశీర్వాదం మీరు రోజు తీసుకోవచ్చు, మీ గురువుల ఆశీర్వాదం రోజు తీసుకోవచ్చు. ఏదో ఒకసారి అఘోర ఆశీర్వాదం, గురువులు గురువులు I mean ఋషులు సిద్ధులు ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఒక్కసారి తీసుకొని చూడండి, ఎందుకు దాన్ని ఇగ్నోర్ చేయడం? రాముడు కూడా, శ్రీరామచంద్రుడు కూడా చుట్టూ ఎప్పుడు పది పన్నెండు మంది ఉండే ఉండేవాళ్ళు, పెద్ద సాధువులు, గురువులు, ఋషులు, సిద్ధులు. వాళ్ళందరితో చర్చించి నెక్స్ట్ స్టెప్ రాముల వేసేవాళ్ళు. రాముల వాళ్ళు ఎప్పుడు ఇండివిజువల్ డిసిషన్ తీసుకోలేదు జీవితంలో. రాముల వాళ్ళని నమ్మిన వాళ్ళు వేల లక్షల మంది ఉన్నారు. కానీ రాముల వారు కూడా ప్రతి నిర్ణయం తీసుకునే ముందు ఒక పన్నెండు మంది ఎప్పుడు అతనితో పాటు ఉండేవాళ్ళు, గురువులు, ఋషులు. వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత, వాళ్ళతో డిస్కషన్ చేసిన తర్వాత, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే అతను ఎప్పుడైనా ముందుకెళ్ళాడు. సొంత నిర్ణయాలు పెద్దగా తీసుకోలేదు అతను. నేను చెప్పింది మీరు అర్థం చేసుకున్నారు. నేను ఒక్కడనే తోపు, నేను తురుముని, నేనే రాజు, నేను ఏమనుకుంటే అది నడుస్తుంది అది నడిచేస్తుంది అనుకుంటారు, ఇవాళ బాగానే ఉంటుంది, రేపు తిరగబడితే మీ పరిస్థితి ఏంటి? మీ షాప్ ఉందండి, పదేళ్ళు బాగానే నడుస్తుంది, మీ షాప్ ఒకటేసారి డల్ అయిపోతే, గిరాకీ రాకపోతే, ప్రజలు రాకపోతే, కొనకపోతే మీ వస్తువులు ఏంటి పరిస్థితి? అందుకనే ఎప్పుడైనా పది మంది మనకు ఒక నమ్మకస్తులు ఉండాలి, ఒక గురు రూపంలో మనకు మన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. సొంత నిర్ణయాలు ఎంత కుదిరితే అంత తక్కువ చేసుకోవడం మంచిది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు పది మందిని అడిగి తీసుకోండి. మా భార్యకు నేను డైవర్స్ ఇచ్చేస్తా, నాకు నచ్చట్లేదు కాదు, అత్తగారిని, మామగారిని, అమ్మ, నాన్న, చుట్టాలు, ఫ్రెండ్స్ అందరిని అడిగి అప్పుడు ఏం చేయాలి, ఆమెను ఎట్లా మార్చాలి, day by day, step by step. అరిచేయడం, కొట్టేయడం, గిల్లేయడం, కరిచేయడం కాదు. సో కొంచెం మీకు అసలు ఏమి రాదు, మీరు మీకు ఏది చేత కాదంటే కూడా వదిలేయండి దాన్ని, వేరే వాళ్ళకి అప్పగించేయండి మీ ప్రాబ్లం, మీ ప్రాబ్లమ్ ట్రాన్స్ఫర్ చేసేయండి. వాళ్ళు సజెషన్స్ ఇస్తారు, అవి ఫాలో అవ్వండి. అందరికన్నా అదృష్టంతో ఎవరు తెలుసా అండి? అసలు ఏమీ తెలియని మూర్ఖుడు, అంతా తెలిసి బాగా జ్ఞానం ఉన్న చదువున్న రాముళ్ళు అంటాడు. అంటే ఒక బాగా మానసికంగా ఉన్నత స్థితిలో ఉన్నవాడు. మిడిల్లో ఉంటారు చూడండి, మిడిల్ మిడిల్లో అక్కడక్కడక్కడక్కడ దాన్ని ఏమంటారు, మాదిరిగా అలా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళే ఎక్కువ శాతం ఈ కష్టాలు ఇవి, మా భార్య వేధిస్తుంది, నా షాప్ నడవట్లేదు అంటూ ఉంటారు. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, అంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. గైడెన్స్, హెల్ప్ తీసుకోండి. జనాలు ఉన్నారు మీ పక్కన. ఫోన్లు లిఫ్ట్ చేయండి, పది మందితో మాట్లాడండి, పది మందిని కలవండి. హైదరాబాద్లో అసలు డోర్ కూడా తీయరు, అలా తయారైపోయింది. పక్క ఇంట్లో ఎవడు ఉంటున్నారో కూడా తెలియదు. సో నేను చెప్పింది మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.